ఈ సినిమా గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఈరోజు మా ఈవెంట్ ఈ ఆడియో లాంచ్. సో శక్తికాంత్ గురించి మాట్లాడతాను. శక్తి కార్తిక్. సో నాకు జనరల్గా మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. ఏవో కొంచెం కొంచెం స్మూత్ స్లోగా ఉన్న సూదింగ్ ట్రాక్లు ఎక్కువ వింటాను నేను, మెలడీస్. అండ్ నా సినిమాలో ఒక ఎక్స్ట్రాడినరీ ఆల్బమ్ ఇచ్చినందుకు I would like to thank Shakti. I think I can heartfully say this is the best album of my career. And next to all the singers of all the songs. ఇంకా ఈ సినిమాకి లిరిసిస్ట్ నాకు ఫస్ట్ సినిమా నుంచి చాలా సినిమాలు రాశారు శాస్త్రి గారు. So sir, thank you so much మళ్ళీ మీ పెన్ను మా సినిమాకి వాడినందుకు. ప్లస్ శుద్ధాల అశోక్ తేజ గారికి ఇంకా చైతన్య గారికి చాలా మంచి పాటలు రాసి చాలా మీనింగ్ఫుల్ పాటలు రాశారు మా సినిమాలో. నెక్స్ట్ శేఖర్ గారి గురించి మాట్లాడదాం. శేఖర్ గారు, నేను చిన్నప్పటి నుంచి హ్యాపీ డేస్, ఆనంద్ చాలా సినిమాలు చూశాను సత్యం థియేటర్లో. నేను నచ్చేవి చాలా. అంటే ఆ టైంలో Anand or even Happy Days for that matter, అవి కల్ట్ సినిమాలు అవి. అలాంటి సినిమాలు ఏ డైరెక్టర్ ట్రై చేయలేదు. చాలా సెన్సిబుల్గా, చాలా థాట్ ప్రొవోకింగ్ ఉంటాయి, చాలా మంచి ఎమోషన్స్ ఉంటాయి, హ్యూమన్ ఎమోషన్స్ ఆయన సినిమాల్లో. జస్ట్ ఆయన ఎలా ఉన్నారో ఆయన సినిమాలు కూడా అలాగే ఉంటాయి, చాలా పాజిటివ్గా, పొడవుగా అంటే కానీ సినిమా ట్రావెల్ మొత్తంలో షూటింగ్లో చాలాసార్లు చిన్న చిన్న విషయాలు నేను చిరాకు పడ్డాను. కానీ శేఖర్ గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆయన ఒక చిన్న స్మైల్ ఇస్తారు, అక్కడ ఇస్తున్నట్టు నేను అంత కూల్ అయిపోయేవాడిని. Sir, thank you so much for handling me in this film. ఇంకా దిల్ రాజు గారు, మా ఫ్యామిలీలో అందరూ చాలామందితో సినిమాలు చేశారు, తేజ్తో, బన్నీ అన్నతో అండ్ చరణంతో. So it's very nice to be associated with you sir. Me 25 films ఈ కెరియర్ ఎంత బాగా వెళ్ళిందో అలాగే నెక్స్ట్ వచ్చే 25 ఫిల్మ్స్ మా ఫిదాతో స్టార్ట్ అయ్యి మీకు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను sir. Thank you so much. And as a producer నాకు ఆయన ఏం డౌట్లున్నా ఏమున్నా ఫోన్ చేసి వరుణ్ ఏం కాదు బీ కాన్ఫిడెంట్ చెప్తూ ఉండేవారు. That gave me a lot of strength. Thank you so much sir. And ఈ సినిమాకి పనిచేసిన ప్రొడ్యూసర్స్ శిరీష్ గారు and my friend Harshit. So అందరూ వచ్చి చాలా బాగా సినిమాలో షూటింగ్ బాగా అయ్యేటట్టు చూసుకున్నారు. I like to thank each and every one of them.